నమస్తే అండి. ఈరోజు మోటివేషన్కి సంబంధించి మీ ముందుకు తీసుకొస్తున్న అంశం ఏంటంటే, విజయాన్ని ఎలా సొంతం చేసుకోవాలి అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరు చూడకున్నా చూసినా మీ పని మీరు చేస్తూ వెళ్ళాలండి. ఎవరూ గమనించని సమయంలో కూడా. అదేవిధంగా ఇతరులతో నిజాయితీగా నడుచుకోవాలి. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకునే మార్గాలను నిరంతరం అన్వేషిస్తూనే ఉండాలి. ఎన్నిసార్లు వైఫల్యాలు ఎదురైనా తప్పుల్ని సరిదిద్దుకుంటూ తిరిగి ప్రయత్నించాలి. ఇవన్నీ చేయగలిగితే మీరు జీవితంలో విజయం సాధించడం తథ్యం. ఇలాంటి మరొక మోటివేషన్ అంశంతో రేపు మీ ముందుకు వస్తాను. All the very best.